హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. శ్రావణ మాసంలో మంగళవారం రోజు ఎలా పూజ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. mangala gowri pooja అనేది ఆనవాయితీ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఉన్న వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటాయండి, లేని వాళ్ళు ఎలా పూజ చేసుకుంటారు అనేది ఇవాళ వీడియోలో చూద్దామండి. ఆనవాయితీ లేని వాళ్ళకి కూడా mangala gowri pooja చేసుకోవాలని ఉంటుంది కదా, అందుకోసము వాళ్ళు ఎలా పూజ చేసుకోవచ్చో ఇవాళ వీడియోలో చూద్దామండి. ఈ mangala gowri వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేస్తూ ఉంటారు. పెళ్ళయ్యాక ఐదు సంవత్సరాలు అలా చేస్తూ ఉంటారు. కొంతమందికి ఆనవాయితీ అనేది ఉంటుందండి. ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటూ ఉంటుంది. మనకి వివాహ సమయంలో gowri pooja మాత్రమే చేయిస్తూ ఉంటారండి, ఏ పూజ చేయరు, gowri pooja మాత్రమే చేయిస్తారు పెళ్ళిళ్ళల్లో. ఈ పూజ కోసము తెల్లారుజామునే లెగాలండి. బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తెల్లారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. బయట వాకిట్లో కూడా ఊడ్చుకొని ముగ్గు వేసుకోవాలండి. ముగ్గు వేసుకున్నాక మనం తలస్నానం చేసేసి రావాలి. తలస్నానం చేసి వచ్చి బయట వాకిట్లో కూడా దీపం వెలిగించుకోవాలి. మనకి పువ్వులు, పసుపు, కుంకుమ, గాజులలో అమ్మవారు అనేది ఉంటారండి. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా ఇష్టం అంట. మీకు కుదిరితే ఆవు నెయ్యితో పూజ చేసుకోండి, కుదరకపోతే నువ్వుల నూనెతో చేసుకోవచ్చు. మీరు ఈ పూజని మీ పూజ గదిలో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా సపరేట్గా పీఠం పెట్టైనా చేసుకోవచ్చు. నేను సోమవారం రోజు పూజ చేశాను, అదే పీఠం మీద మళ్ళీ పూజ చేస్తున్నానండి. శ్రావణ సోమవారము శివుడికి పూజ చేస్తాం కదండి, అప్పుడు శివుడిది అమ్మవారిది ఫోటో పెట్టుకుంటాం కదా, సో అందుకే ఆ పీఠం మీదనే నేను పూజ చేస్తున్నాను అనమాట. మీరు గౌరీదేవి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చండి. మీ దగ్గర గౌరీ అమ్మవారి ఫోటో లేదు అంటే ఇలా శివుడు పార్వతులు ఉన్న ఫోటోని పెట్టుకోవచ్చండి. ఇలా ఫోటో పెట్టుకున్న తర్వాత దానికి ఇలా గాజులతో పూలతో అలంకరణ చేసుకోవాలండి. మీరు పూలదండ మాలగా కట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా పూలతో అలంకరణ చేసుకోవాలి. చిన్న పసుపు ముద్దతో ఇలా గౌరీ అమ్మవారిని కూడా చేసుకొని పెట్టుకోవాలండి. ఈ పూజలో మీ శక్తికి తగ్గట్టు అమ్మవారికి తాంబూలం పెట్టుకోవాలండి. తమలపాకుల మీద ఒక బ్లౌజు కానీ చీర కానీ బ్యాంగిల్స్తో అలా మీ శక్తి కొలది తాంబూలం పెట్టుకోవచ్చండి. మనము నైవేద్యం కింద చక్కెర పొంగలి కానీ ఇలా పరవన్నం కానీ శనగలని నైటు నానబెట్టి వాటిని కానీ పెట్టుకోవచ్చండి. మనము ఏమైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. మన శక్తి కొలది ఏదైనా చేసి నైవేద్యంగా పెట్టవచ్చు. మొదటిగా వినాయకుడికి పూజ చేయాలండి. వినాయకుడికి నైవేద్యంగా బెల్లం పెట్టాలి. వినాయకుడి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఒకవేళ అది చదువుకోలేకపోతే శుక్లాంబరధరం అది ఉంటుంది కదా, అది చదువుకున్నా సరిపోతుందండి.
తర్వాత గౌరీ అమ్మవారికి పూజ చేయాలండి. మనం గౌరీమాత యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి, లలితాదేవి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి, పార్వతీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి. మనం ఈ అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు పూలు కానీ అక్షింతలు కానీ కుంకుమ కానీ వేసుకుంటూ అష్టోత్తర శతనామావళి అనేది చదువుకోవాలండి. మనకి మంగళగౌరీదేవి వ్రత బుక్స్ అనేవి ఉంటాయండి. అవి తెచ్చుకొని చదువుకోవచ్చండి. దాంట్లో ఉంటాయి కథలు, అవి తెచ్చుకొని చదువుకోవాలి. మనం ఏ పూజ చేసినా, ఏ దేవుడికి పూజ చేసినా భక్తి శ్రద్ధలతో పూజ చేయడం చాలా ముఖ్యమండి. ఇలా మంగ ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి కూడా ఇవ్వాలండి. ఆనవాయితీ లేని వాళ్ళు ఈ విధంగా పూజ చేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో వచ్చే ఏ మంగళవారం రోజైనా ఇలా ఒక రోజైనా చేసుకోండి. కుదిరితే అన్ని మంగళవారాలు చేసుకోండి పూజ. మనము పిండి దీపాలు కూడా పెట్టుకున్నా చాలా మంచిదండి. కుదిరితే మీకు పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. మనకి పూజ అయిపోయిన తర్వాత మంగళవారం రోజు కాకుండా బుధవారం రోజు దీపం అనేది వెలిగించి తర్వాత గౌరీ అమ్మవారిని చెట్టు మొదట్లో కానీ తులసి చెట్టు దగ్గర కానీ ఇలా ఎవరు తొక్కని ప్లేసులలో వేయాలండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఇలాగా కొబ్బరికాయను కూడా కొట్టుకోవచ్చండి. మనము ఈ పూజ చేసేటప్పుడు చేతికి గాజులు, నుదుటన బొట్టు, కాళ్ళకి మెట్టెలు, మెల్లో తాళి అన్నీ ఉంచుకొని పూజ చేయాలండి. అమ్మవారికి పెట్టినటువంటి తాంబూలము, జాకెట్ ముక్క అవి ఉన్నాయి కదండి, అవి మనమే వాడుకోవాలి. ఒకవేళ ఎవరినైనా ముత్తైదువుని పిలిచారు అంటే ఆ రోజు వాళ్ళకి వేరే బ్లౌజ్ పీస్ కానీ అలా తాంబూలం కింద పెట్టాలండి. ఇది మీరు పూజ చేశారు కాబట్టి అక్కడ అమ్మవారికి పెట్టినటువంటి తాంబూలం అనేది మీరే వాడుకోవాలి. ఈ శ్రావణ మాసంలో పూజ చేసుకోవడం వల్ల, శివుడి పార్వతికి పూజ చేయటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందవచ్చు. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పూజ చేయటం వల్ల శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా పొందవచ్చండి. మీరు ఈ శ్రావణ మాసంలో చదువుకోగలిగితే ప్రతిరోజు లలిత సహస్రనామాలు, సౌందర్యలహరి ఇవన్నీ కూడా చదువుకోవచ్చండి. చాలా మంచిది. మనం ఈ పూజలన్నీ శ్రావణ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ శ్రావణ మాసంలో మనకి ప్రతిరోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. మాకు ఇలా ఆనవాయితీ అనేది అయితే ఏం లేదండి. అందుకే నేను నార్మల్గా ఇలా పూజ చేసేసుకుంటాను. నాకు తెలిసిన విధంగా ఇలా అనేది పూజ చేసుకుంటాను. మీకు ఇంకేమైనా వీటిలో ఏమైనా విషయాలు తెలుసుంటే, ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా పూజ చేసుకునేది ఇంకా ఏమన్నా తెలిసి ఉంటే నాతో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే నోటిఫికేషన్స్ ఏమన్నా వీడియో పెడితే మీకు వెంటనే వస్తాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేస్తూ ఉంటాము.
కొన్ని ప్రాంతాలలో ఒక సంవత్సరం ఇంతమందికి ఇస్తే తాంబూలం నెక్స్ట్ ఇయర్ ఇంతమందికి ఇవ్వాలి, ఆ తర్వాత ఇయర్ ఇంతమందికి, ఇలా కౌంట్ పెరుగుతూ ఉంటుందండి. కొన్ని ప్రాంతాల్లో ఇలా ఉంటుందన్నమాట.